కేవలం ప్రార్థనల పైన ఆ కన్నీరు కాచి ప్రార్థన చేయటం, దేవుని దగ్గర నుంచి ఒక దర్శనం పొందుకోవడం అయిపోతుంది. నేను ప్రార్థన చేశాను ఈరోజు, కన్నీరు కార్చాను, ఈ అనుభూతులు, నాకు కన్నీటి అనుభవం ఉంది, నాకు మోకాళ్ళ అనుభవం ఉంది, నేను ప్రార్థన చేస్తే దేవుడు నాకు దర్శనం ఇచ్చే అనుభవం ఉంది, నేను ప్రార్థన చేయగానే పరలోక ద్వారములు తెరిచి దేవుడు దర్శనాలు ఇస్తాడు, ఆశీర్వాదాలు ఇస్తాడు, డబ్బులు ఇస్తాడు, ఈ అనుభవాలు ఉన్నాయి. కానీ క్రీస్తుతో నడిచే అనుభవం, వాక్యముతో నడిచే అనుభవం లేకపోవడం బట్టే పాడైపోతుంది. ప్రార్థన అనుభవం ఉంది, వాక్యముతో నడిచే అనుభవం లేదు. కాబట్టే కాపాడుకోలేకపోతుంది, రక్షణ కాపాడుకోలేకపోతుంది, పరిశుద్ధతను కాపాడుకోలేకపోతుంది. నీలో పరిశుద్ధత నిలిచి ఉండాలంటే వాక్యము నిత్యం నీలో ఉండాలి. పరిశుద్ధత కాపాడబడే ఒకే ఒక్క సాధనం ఏంటంటే నిత్యము వాక్యము ధ్యానించడం వల్ల, నిత్యము వాక్యాన్ని ప్రకటించడం వల్ల, నిత్యము వాక్యం వినుట వలన నీలో పరిశుద్ధత నిలిచి ఉంటుంది. వాక్యం నీలో నిలిచి ఉంటే పరిశుద్ధత నీలో ఉంచు, విజయంలో నిలబడి ఉంటావు. ఈరోజు చాలా మంది భావోద్రేకాలు, మేము గంట ప్రార్థన చేయగలం, 2 గంటలు ప్రార్థన చేయగలం, మేము ప్రార్థన చేస్తే పరలోకం నుంచి మన్నాన్ని నింపగలం, మేము ప్రార్థన చేస్తే ఏదైనా చేయగలం, మాకు మోకాళ్ళ అనుభవం, ఉపవాస అనుభవాలు, ఆ అనుభవం, ఈ అనుభవం, భావోద్రేకాలు ఇవన్నీ. ఏంటంట భావోద్రేకాలపై ఆధారపడటం వల్ల మన రక్షణ మనం కాపాడుకోలేకపోతున్నాం, మన పరిశుద్ధతను మనం కాపాడుకోలేకున్నాం, మన నీతిని మనం కాపాడుకోలేకపోతున్నాం, దేవునితో నిలిచే అనుభవం లేకపోతున్నాం. ఎందుకు పడిపోతున్నాం? కారణం ఏంటి? ఈరోజు ప్రార్థన చేసే అనుభవాల్లో ప్రార్థన చేస్తున్నటువంటి వారిలో ఎంతమందిలో పాపాలు లేవండి. ప్రార్థన చేసి పరలోకం నుంచి దర్శనం పొందుకున్న అన్నల ఎంతమందిలో పాపం లేదో, చెడుతనం లేదు. కారణం ఏంటి? ప్రార్థన చేస్తున్నావుగా, దేవుని దగ్గర సమాధానం వస్తుందిగా, ఇంకా నీలో ఎందుకు పాపం నిలిచి ఉంది? ఇంకా ఎందుకు నీలో అవిధేయత నిలిచి ఉంది? కారణం ఏంటో తెలుసా? భావోద్రేకం. ప్రార్థన చేస్తున్నాగా చాలు, ప్రార్థన చేస్తే దేవుడు నాకు సమాధానం ఇస్తున్నట్టే నేను పరిశుద్ధంగానే ఉన్నట్టు. ఈరోజు చిక్కు ఎక్కడ వచ్చిందంటే, వరం వస్తే పరిశుద్ధాత్మ వచ్చింది అనుకుంటున్నారు. వరం వస్తే పరిశుద్ధాత్మ కాదు, వరాలు పరిశుద్ధత లేకుండానే వస్తాయి. గుర్తుపెట్టుకోండి, మారు మనసు లేకుండానే వరాలు వస్తాయి. పిలుపులంతే. వరం ఉంటే పరిశుద్ధాత్మ కాదు, పరిశుద్ధాత్మ వేరు, పరిశుద్ధాత్మ వరాలు వేరు. ఎక్కడ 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 మిస్ అవుతుందంటే భావోద్రేకం, భావోద్రేకాలు ఇవన్నీ.
చెప్పండి, ఎక్కడో గలిబిలి అవుతుంది. ఇవన్నీ ఏంటంట భావోద్రేకాలు. నువ్వు భావోద్రేకాల వైపు చూసినంత కాలం నీ విజయాన్ని నువ్వు కాపాడుకోలేవు, నీ రక్షణ నువ్వు కాపాడుకోలేవు, నీ పరిశుద్ధిని కాపాడుకోలేవు. వాక్యముతో నడిచే జీవితం నీకుంటే నీ విజయాన్ని నువ్వు కాపాడుకుంటావు, నీ యథార్థతను కాపాడుకుంటావు, నీ పరిశుద్ధిని నువ్వు కాపాడుకుంటావు. ఈరోజు నీకు నాకు రావాల్సింది భావోద్రేకాలు కాదు, దేవునితో నడిచాను, దేవునితో నీకు ఒక వ్యక్తిగత సంబంధం. మోషే గనక దేవునితో ఒక వ్యక్తిగత సంబంధం పెట్టుకున్నట్టు నీకు నాకు వ్యక్తిగత సంబంధం. ప్రార్థన చేశాను, దేవుడు నాకు ఇచ్చేసాడు, ఇక చాలు అనుకోవడం కాదు. దేవునితో నీకు ఒక వ్యక్తిగత సంబంధం ఉండాలి. వాక్యంతో నడిచే జీవితం ఎప్పుడైతే నీ జీవితంలో ఉంటుందో చూడండి, అప్పుడే మీ విజయాన్ని మీరు కాపాడుకోవాలి. ఎర్ర సముద్రం, ఇశ్రాయేలు ఎర్ర సముద్రం దాటినప్పుడు అండి గట్టిగా పాడారంట, డ్యాన్స్ వేశారంట. కారణం ఏంటి? ఎర్ర సముద్రం ఏంటి, మేము దాటడం ఏంటి, అసలు మాకు అసాధ్యమైన సంగతి, దారివ్వడం ఏంటి, మా వెనకొచ్చిన ఫరో సైన్యం చచ్చిపోవడం ఏంటి, మేము మాత్రం ఆనందించడం ఏంటి అని చెప్పేసి ఇశ్రాయేలు ప్రజలంట ఎర్ర సముద్రం దాటిన తర్వాత కచేరీ పెట్టారంట. ఏం కచేరీ? పాటల కచేరీ. స్తుతించారంట, గణపరిచారంట, నాట్యమాడారంట, పాటలు పాడారంట. ఒక్క స్టెప్ వేసి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత కొద్ది కష్టం వచ్చేసరికి మరలా సనగడం మొదలు పెట్టారంట, గొనగడం మొదలు పెట్టారంట. కారణం ఏంటి? అంతే, ప్రార్థన చేసినంతసేపు బాగుంటుంది, వాక్యం దగ్గరకు వచ్చేసరికి కొత్త సనుగుడు. ఎట్ట చెప్తున్నాడేంటి, నేను పనేం పాట ఏం లేదా, సనుగుడు. ఈయనొక్కడేనా, ఇక మాకు శిష్యులు లేవా, గొనుగుడు. ఏంటి అన్నీ చెప్పండి? భావోద్రేకాలు. మేము ప్రార్థన చేయగలం, మాకు అన్నీ వస్తాయి, మాకు అందరూ తెలుసు. భావోద్రేకం ఏమైతే తెలిస్తే, అసలు తెలియాల్సిన తెలియకపోతే ఎన్ని తెలిసిన లోకం చెప్పండి అమ్మా. తెలియాల్సిన తెలియాలి, ఎవరైనా తెలియాల్సిన వాక్యమైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, నిన్ను నన్ను పరిశుద్ధులు నిలబెట్టే దేవుడు, ఎర్ర సముద్రం దాటే దేవుడు, ఎర్రుకో కోట గోడలు కొల్లగొట్టిన దేవుడు, ఆ దేవుడు మనకు తెలియాలి. ఎవడు తెలిస్తే ఏమవుతుంది చెప్పు? భావోద్రేకాలొద్దు. బా దేవుడు ఈ రోజు నా జీవితంలో కార్యం చేశాడని ఏమి గెంతులేశాడు, మనం కూడా అట్టగే చేస్తాం. ఒక్క దేవుడు కార్యం చేయగానే అమ్మ గెంతులు వేస్తాం. కట్ చేస్తే వారం పోతే మరలా అక్క దేవుడు కార్యం చేశాడు అక్క, ఏంటక్క రావట్లేదంటే ఏడ కుదురుతుంది అయ్యా. విశ్రాంతి పరిశుద్ధంగా ఆచరించమని ఆలోచన ఎటుపోయింది? నేను చెప్పిన మాట అర్థమైందా? మొదట ఆశీర్వదించినప్పుడు మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు ఆనందించేస్తాడు. తర్వాత మరలా కష్టం వచ్చిన తర్వాత, మరలా బాధ వచ్చిన తర్వాత, మరలా ఏదైనా వ్యతిరేకత వస్తే సనుగుడు. కారణం ఏంటి? భావోద్రేకాలు.